హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన బార్లీ గింజలతో జావ చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఈ బార్లీ గింజలు తీసుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి, చాలా మంచిది. అంతేకాదండి, ఈ బార్లీ గింజలు జావ తీసుకోవడం వల్ల గర్భిణీ స్త్రీలకు, డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. ఇప్పుడు జావ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయిని పెట్టుకుని ఒక కప్పు వరకు బార్లీ గింజలను అయితే తీసుకున్నాను. బార్లీ గింజలు అనేది అందరూ నానపెట్టుకొని వాటిని తీసేసి వాటికి వచ్చినటువంటి జావనే తీసుకుంటూ ఉంటారు. బట్ ఇలా చేసుకుంటే బార్లీ గింజలు అనేది వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బార్లీ గింజల్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తని పౌడర్ లాగా అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బార్లీ గింజల్ని ఈ విధంగా పట్టుకొని పొడి చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను మెత్తని పౌడర్ లాగా పట్టుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ పౌడర్ అనేది పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మనకు సరిపడా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్ వరకు వస్తుందండి పౌడరు. ఈ పౌడర్ అనేది నాలుగు గ్లాసుల వరకు అయితే జావలాగా అయితే వస్తుంది. మిగతా పౌడర్ అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. అదే ప్యాన్ని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకుంటూ ఉన్నాను. ఇందులోనే కొంచెం అల్లం ముక్కలు, ఒక స్పూన్ వరకు కల్లుప్పు కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇది కరిగేలోపు మనం ఒక చిన్నపాటి బౌల్ తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బార్లీ గింజల పౌడర్ అయితే వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తని మిశ్రమం లాగా కలుపుకోవాలి. ఉండలు అనేవి ఎక్కడ లేకుండా చూసుకోవాలి. ఈ బార్లీ గింజల జావ అనేది హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో చూసారా, నేను ఈ విధంగా మెత్తని లిక్విడ్ లాగా అయితే కలుపుకొని రెడీగా పెట్టుకున్నాను. మనం ముందుగా వేడి చేసుకున్నటువంటి వాటర్లో అయితే మనం రెడీ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా వేసేసుకుంటూ ఉన్నాను. అల్లం ప్లేస్లో మీరు పెప్పర్ కూడా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. చూసారా, ఈ విధంగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. పైకి కిందకి ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలి. కొంతమంది ఈ బార్లీ గింజల్ని నానపెట్టుకుని వడకట్టేసుకొని ఆ విధంగా కూడా తీసుకుంటారు. బట్ ఈ విధంగా తీసుకుంటే మనకి బార్లీ గింజలు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకుంటూ ఉన్నాను. చూసారా, ఈ విధంగా వేసుకోవడం వల్ల కరివేపాకులో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా ఈ జావలోకి కలిసిపోతుంది. సో ఈ విధంగా ఒకసారి పైకి కిందకి కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ జావ అనేది ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎటువంటి డౌట్ లేకుండా చూపించాను నేను. సో వీడియో అనేది ఫుల్ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడ చూడండి, జావ అనేది పూర్తిగా మరిగిపోతూ ఉంది. సో ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. మనకి ఉడికిందా లేదా అని కొంచెం ఈ విధంగా రవ్వను తీసుకొని టెస్ట్ చేస్తే సరిపోతుంది. చూడండి, స్మూత్గా ఉడికిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుంటే సరిపోతుంది. మనకి బార్లీ గింజల జావ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా చల్లార్చుకొని డైరెక్ట్గా తాగొచ్చు, లేదంటే కొంచెం మజ్జిగను కూడా వేసుకొని తాగేసేయచ్చండి. చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా రెండు మూడు సార్లు కలుపుతూ ఉంటే మనకి జావ అనేది పూర్తిగా చల్లారుతుంది. ఇక్కడ నేను పెరుగునే చిలుక్కొని మజ్జిగగా చేసుకున్నాను. ఒక కప్పు వరకు మజ్జిగను వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎంతో రుచికరమైన బార్లీ గింజల జావా రెడీ అయిపోతుంది. కొంచెం నేను పచ్చి కరివేపాకును కూడా ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. అది వేయటం వల్ల ఆ స్మెల్ కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బార్లీ గింజల జావా రెడీ అయిపోయినట్లే. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎన్నో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.